హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో సగం షూట్ చేశాను, ఈరోజు మార్నింగ్ టైంలో సగం షూట్ చేశానండి. నేను ఏమేమి షూట్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను నిన్న ఈవినింగ్ టైం అండి, ఇది వంట చేశాను. వంట చేయడం అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైం కొంచెం అంట్లు ఉంటాయి కదా, ఆ అంట్లు అయితే మొత్తం శుభ్రంగా క్లీన్ చేయాలని చెప్పేసి అన్నీ నానబెట్టుకుంటున్నాను ఫస్ట్. ఇంకా కర్రీ అయితే నిన్న బుడంకాయ కూర వేరే వండాను, చికెన్ కర్రీ వేరే చేశాను. ఇంకా అంట్లు కొంచెం ఎక్కువే ఉండే, ఆ అంట్లన్నీ కూడా ఫస్ట్ నానబెట్టేసి మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి అండి. ఇంక ఇవైతే క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా పనులు ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే షూట్ చేశాను. చికెన్ వీడియో అనేది నిన్న నైట్ టైంలో పోస్ట్ చేశాను అండి. ఇంకా బుడంకాయ కూర కూడా నేను ఈరోజు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ చివరి వరకు లైక్ చేయండి. అసలు ఎవ్వరు లైక్స్ ఇవ్వట్లేరు. ఎప్పుడూ కొన్ని కొన్ని వీడియోస్కి అయితే వస్తున్నాయి, షార్ట్ వీడియోస్కి అయితే వస్తున్నాయి. బట్ చిన్న పెద్ద వీడియోస్ ఉంటాయి కదా, వ్లాగ్స్ అని, ఇంకా కుకింగ్ వీడియోస్, కర్రీస్ అది ఇది పెడతా కదా, ఇంకా వాటికైతే ఇక రావట్లేదు అండి. ఇంకా ఒక చిన్న లైక్ ఇవ్వండి అంతే, అది రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఓకే, ఇక్కడైతే నేను అంట్లు మొత్తం శుభ్రంగా క్లీన్ చేస్తున్నానండి. ఈ అంట్లు అనేది నాకు అంటే ఇక ఎన్ని పనులున్నా సరే ఫస్ట్ అయితే అంట్లు క్లీనింగ్ అయిపోవాలి. అంట్లు క్లీన్ అయిపోతే ఇంకెన్ని పనులున్నా సరే నేను నిమ్మలంగా చేసుకుంటానండి. అట్లుంటుంది నాకు, అంతే. ఇక పని మొత్తం అయిపోయిందిలే అనిపిస్తుంది అట్లా. మా నాన్న అయితే మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంకా ఆయన ఆడుకునే టైంలోనే అంటే మామూలుగా చికాకు అలాంటిది ఏం చేయడండి మా బాబు. ఇట్లా నన్ను ఎత్తుకో లేదంటే నేను చేస్తా ఇలాంటివి అయితే ఏమి చేయడు. హ్యాపీగా బుద్ధిగా ఆడుకుంటాడు మా బాబు అయితే, మంచిగా ఆడుకుంటాడు, అసలు చికాకు చేయడు. అందుకని చెప్పేసి నేను ఏ పనైనా సరే నిమ్మలంగా చేసుకుంటే. చూడండి వచ్చేసిండు మా అబ్బాయి అయితే, చిన్నగా వచ్చేసి ఇంకా చూస్తూ ఉంటాడు. ఇక కసిరియంగానే వెళ్ళిపోయిండండి అక్కడ నుండి మా నాన్న అయితే. కాసేపు ఉన్నాడు, ఒక ఒక టూ మినిట్స్ అట్లా ఉన్నాడు, తర్వాత వెళ్ళిపోయిండండి. అట్లనే ఇంకా నేను చేసే దగ్గరికి వస్తాడు కానీ ఇక చికాకు అయితే చేయడు అనమాట. ఈ అంట్లు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రుద్దేయాలండి. రుద్దేసి సిక్స్ అయినా సరే మస్తు ఎండ వస్తుంది, అగుడు అంటారు కదా. ఇంకా అంట్లన్నీ కడిగేసి శుభ్రంగా బయట ఎండకు పెట్టేసాను, అగుడికే ఎండిపోయినాయి.
తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా గ్లూకోజ్ వాటర్ అయితే కలుపుతున్నాను. ఎండలో తిరిగి తిరిగి వచ్చినప్పుడు ఇక ఇవ్వాలి కదా అండి ఖచ్చితంగా. ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట, ఇక ఇవ్వాలి ఖచ్చితంగా. ఇది అయిపోతే ఇక మళ్ళీ తీసుకురావాలి. స్టార్ బజార్లో తీసుకొచ్చినాం అండి, మంచి రిలాక్స్ ఉంటుంది. చూడండి ఇక్కడ ఏం చేస్తున్నారో వీళ్ళిద్దరు. నానుకైతే ఏదో ఒక డ్రింక్ ఫ్రూటీ నిన్న ఈ సారీ మొన్న ఫ్రూటీ, నిన్న థమ్స్అప్ అండి. ఇంకా థమ్స్అప్ పిల్లలకి వద్దు అంటారు కానీ ఇక కొంచెం ఉంటుంది కదా అండి ఎవరికైనా తాగాలి అని. సరే ఇంకా చిన్న థమ్స్అప్ అంత అయితే తాగడు కానీ కొంత అయితే తాగుతాడు మా నాన్న. ఇంకా ఇది వచ్చేసి ఈరోజు ఈరోజు ఉదయం షూట్ చేశానండి నేను. మార్నింగ్ ఇక్కడ నుండి ఈరోజు షూట్ చేసింది అనమాట. ఈ పాల ప్యాకెట్ నిన్న ఈవినింగ్ టైంలో తెప్పించాను పెద్దది. ఇంకా చూసాను ఇక్కడైతే కొంచెం టీ పెట్టేసుకుందాం అని చెప్పేసి టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి. కిందకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చాను. పెందలకాడ లెగిసాను వాటర్ వస్తుందని చెప్పేసి వాకింగ్ చేసుకున్నాను, బ్రష్ చేసుకున్నాను, మంచినీళ్ళు తీసుకొచ్చిన. నెక్స్ట్ ఇంకా అంట్లు అయితే రుద్దుకున్నాను. తర్వాత బట్టలు కూడా నానబెట్టేసాను బయట. ఇంక ఇల్లు శుభ్రం చేయలేదు అండి, వాళ్ళు లెగలేదు. వాళ్ళు లేసిన తర్వాత ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటాను. ఈ లోపు అయితే కొంచెం స్ట్రాంగ్ టీ అయితే ఒకటి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక పాలు ఉంటే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకొని తాగేస్తాను. ఇంట్లో అప్పాలు ఉన్నాయి కానీ ఇంకా ఎందుకులేండి అని చెప్పేసి ఇక నేనైతే మంచి ఛాయ్ అయితే ఇక తాగేద్దాము, కొంచెం రిలాక్స్గా ఉంటుంది కదా, ఎప్పుడో ఒకసారి, రెగ్యులర్గా అయితే కాదు కదా అండి, తాగుదామని చెప్పేసి ఇక టీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంత పోసాను కానీ ఇంత అయితే తాగలేదండి, ఇందులో సగమే ఇక తాగేసాను అనమాట. సగమేమో గిన్నెలోనే పోసేసాను. నాను లేసిన తర్వాత తాగుతాడని చెప్పేసి పోసాను కానీ ఒక వన్ అవర్ టైం తీసుకొని మళ్ళీ నేనే తాగేసాను అది కూడా. ఇక్కడ చూసారా అండి, అంట్లు అయితే పొద్దున్నే అంట్లు శుభ్రం చేశాను. చేసి మొత్తం ఎండకెండ పెట్టాను, తీసుకొచ్చాను. ఇక స్టాండ్లో వేసుకుంటే బాగుంటుందండి, ఇట్లా స్మెల్ రాకుండా వాటర్ ఇంట్లో పడకుండా మంచిగా ఉన్నాయి. పొడి పొడిగా అంట్లు అయితే ఎండి మంచిగా అనిపిస్తుంది నాకు అట్లా. మొత్తం గ్లాసులు చిన్న చిన్న గిన్నెలు అవన్నీ కడిగేసాను. స్టాండ్లో వేసుకొని పక్కన నెట్టేస్తే అయిపోతుంది కదా అండి, అవసరం ఉన్నప్పుడు యూస్ చేసుకోవచ్చు. పాలు అయితే నేను సేమియా కస్టర్డ్ చేద్దామని చెప్పేసి తెప్పించాను నిన్న. ఇక్కడ చూసారా, ఇక రైస్ అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్, గ్యాస్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. ఇదేమో నైట్ చికెన్ కర్రీ చేశానని చెప్పాను కదా అండి, కొంచెం మిగిలింది. ముగ్గురం తిన్న తర్వాత కొంచెం మిగిలితే అట్లా పెట్టేసాను. సమ్మర్ కాబట్టి లేట్ చేస్తే ఇక ఖరాబ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడేమో నిన్న ఈవినింగ్ టైంలో బుడంకాయ కూర వండానని చెప్పాను కదా అండి, అది బుడంకాయ కూర అనమాట.
ఇంకా స్నానాలు చేసుకోవాలి అండి మేమైతే. వంట అయిపోయింది, ఇల్లంతా శుభ్రం చేసేసాను. తర్వాత ఇక్కడైతే నానుకి భోజనం పెట్టేస్తున్నాను. టైం వచ్చేసి లెవెన్ అవుతుండే. ఇంకా ఈ భోజనం పెట్టేటప్పుడు మా బాబు అయితే నైన్కి లెగిసిండండి, నైన్ థర్టీకి అట్లా లెగిసిండు. చాలా నిద్రపోతున్నాడు. స్కూల్ పోయే టైంలో ఎట్లుంటుందో తెలియదు కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఫుల్ నిద్రపోతాడు. ఇక్కడ అండి మా నాన్నకైతే అన్నం పెట్టేస్తున్నాను. బుడంకాయ కూర వేసి తినిపిస్తాను అండి. ఇన్ని రోజులు అసలు అన్నమే తినలేదు. కొంచెం బుడంకాయ కూర బాగుంది, పుల్ల పుల్లగా చాలా చాలా బాగుందండి. అది వేసి తినిపిస్తే హ్యాపీగా తినేస్తున్నాడు. ఇంకా నాన్న తిన్న తర్వాత రిమైనింగ్ నేనే తినేస్తాను. చూసారు కదా బుడంకాయ కూర చాలా బాగుందండి. మొన్న మార్కెట్లో తీసుకొచ్చాను బుడంకాయలు. మా సైడ్ అయితే ఇంకెక్కువ వండుతారు చేనులలో నుండి తీసుకొచ్చి. ఓకే ఫ్రెండ్స్, చూసారా వేసిన పది నిమిషాలకు పావు గంటకి బట్టలు అయితే మొత్తం ఆరిపోయినాయి. బట్టలన్నీ పిండేశాను, అన్నం తినిపించి ఇంకా చూసేసరికి మొత్తం ఆరిపోయినాయి. అన్నీ ఫోల్డ్ చేసి దాచేసాను. Okay friends, bye, thank you.